అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో శకునము, శని అనేటువంటివి మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించేశారు. ప్రవక్త గారి బోధన, మన్ రద్దహు తియరతు అన్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే మూఢనమ్మకము వారి పని నుండి వారిని ఆపుతుందో వారు షిర్క్కి పాల్పడ్డారు. ఇది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన. మన పని ఏదన్నా ఉంది, మనం ఆపుకోదలుచుకున్నాము అంటే అది మన ఇష్టమై ఉండాలి. నచ్చింది కాబట్టి ప్రారంభిస్తున్నాను, మంచి విషయము. వద్దులే, ఒళ్ళు బద్ధకంగా ఉంది, తర్వాత చూద్దాము, మంచిది. ఇందులో ఎలాంటి తప్పు లేదు. కానీ ఇది చేస్తే మంచిదో కాదో, శనివారం కాబట్టి వద్దులే అని భావించటము కుఫ్ర్ కింద పరిగణించటం జరుగుతుంది. ప్రవక్త గారి బోధన, మన్ రద్దహు తియరతన్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే ఒక మూఢనమ్మకము వారి పని నుండి వారిని ఆపుతుందో వారు షిర్క్కి పాల్పడ్డారు. ఈ షిర్క్ ఏంది? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒకే ఒక్కడు. ఇది ఇస్లాం ధర్మం యొక్క సిద్ధాంతము. ఈ సిద్ధాంతంలో మార్పు చేర్పులు కానీ సవరణలు కానీ ఏమాత్రము లేనే లేవు. ఎవరైతే 100% దీనిని విశ్వసిస్తారో వారు ముస్లిములుగా పరిగణించబడతారు. మరెవరైతే దీనిని కాదనుకుంటారో వారు కుఫుర్కి పాల్పడిన వారు లేదా షిరికి పాల్పడిన వారుగా పరిగణించబడతారు. మరి మనం ముస్లింలమని నమ్ముతున్నాం కాబట్టి మనం చేసే పనుల్లో కుఫుర్ పనులు ఉండకూడదు అంటే ఈ నమ్మకాలు, ఊరుకోరుకునే వచ్చే మాటలు, శనివారం కా వద్దులే అని చెప్పడం కూడా కుఫురే. శనివారం కదా వద్దులే ఏంటి, అసలు చేయకూడదు అనేది షిర్క్, కుఫుర్. లేదు నాకు ఇష్టం లేదు అంటే పర్వాలేదు. కానీ మన ముస్లింలు రెండింటిని కలిపేస్తున్నారు. అది శనివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, ఎందులో ఎలాంటి అభ్యంతరము విభేదము లేనే లేదు. ఏదైతే తెలియకుండా మన ముస్లింలు చేస్తున్నారో అది అల్లాహ్ ముందు ప్రశ్నించటం జరుగుతుందా జరగదా అంటే ఖచ్చితంగా ప్రశ్నించటం జరుగుతుంది. మీరెందుకు ఈ విధంగా భావించారు, మీరు ఎందుకు ఇది వద్దనుకున్నారు? ఈ రెండు ప్రశ్నలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. ఆ రోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు మనం నుంచోవాలి, సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏం సమాధానం చెప్పాలనుంది? లేదులే అల్లా ఊరకనే క్షమించేయలే అంటే ఆయన అంత సులభంగా క్షమించేసేస్తాడా? అంటే ఆయన ఎలా ఉండాలో మేము చెప్తున్నామా, లేదా మేము ఎలా ఉండాలో ఆయన చెప్పాలా?
అల్లాహ్ సర్వశక్తివంతుడు, మనందరి సృష్టికర్త. కాబట్టి మనం ఎలా ఉండాలో ఆయనే నిర్ణయించాలి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము మానవులను మరియు జిన్నాతులను మా ఆరాధన కోసం సృష్టించాము అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేస్తున్నాడు. మరి ఆ ఆరాధన అల్లాహకు ఇష్టం కాబట్టే, మనం అల్లాహ్ను ఇష్టపడ్డాం కాబట్టి అల్లాహ్ యొక్క ఆరాధన కూడా చేస్తున్నాము. ముస్లిం అయి ఉండి అల్లాహ్ యొక్క ఆరాధనలో ఎలాంటి భాగస్వామ్యం రాకూడదు అన్న ప్రయత్నం 100% ఏదో ప్రయత్నిస్తున్నాంలే కాదు, 100% చేయాల్సి ఉంటుంది. కొన్ని విషయాలు చిన్నవి, వాటిని పాటించామా లేదా అల్లాహ్ మెల్లగా లెక్క తీసుకుంటాడు. కొన్ని విషయాలు కఠినమైనటువంటివి, అది షిర్క్కి సంబంధించినటువంటివి, అందులో ఎలాంటి మార్పు చేర్పులు లేవు, అందులో ఎలాంటి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మార్చేదంటూ లేనే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇది చేయండి అని అన్నప్పుడు మనం అలాగే చేయవలసి ఉంటుంది. మరి మనం ముస్లిం అని చెప్పుకుంటున్నప్పుడు మనం ఎలా ఉండాలి? అల్లాహ్ కోరుకున్నట్టు ఉండాలి. మరి మన సమాజంలో కొన్ని చోట్ల తిరణాలు జరుగుతూ ఉంటాయి. కొత్త సంవత్సరం రాబోతుంది, 2024, 2026 కొత్త సంవత్సరం సందర్భంగా మన ముస్లింలు ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా దీన్ని సెలబ్రేట్ చేసుకుందాము అని చూస్తూ ఉంటారు. మరి దీనికి ఇస్లాం ధర్మంలో అయితే అనుమతి ఉందా లేదా అని చూసినప్పుడు ప్రవక్త గారు ఏం తెలియచేశారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరైతే ఏదైనా సమాజాన్ని అనుకరిస్తారో వారు అందులో చేరిపోతారు, ఆ సమాజం వారిలో చేరిపోతారు. మరి మనం ముస్లింలం కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాజం కదా, మనం ఎందులో చేరాలి? ఎందులో అయినా చేరొచ్చు అనేటట్టయితే కనుక అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వమన్ యబ్తగ్ గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్ద అల్లాహ్ అస్సలు స్వీకరించాడు అని స్పష్టం చేసేసడం జరిగింది. మరి మనం ముస్లింలం కదా, ఏ విధంగా వ్యవహరించాలి? అల్లాహకు ఇష్టం లేని పని అని తెలిసినప్పుడు వెంటనే వదిలేసేయాలి. కానీ కొన్ని ఊర్లలో, అందులో మేము కూడా ఉన్నాము, మా ఊర్లలో చూసినప్పుడు కొంతమంది పిల్లలు కొత్త సంవత్సరం అని కొత్త బట్టలు కొంటున్నారు. ఇది దేనికి నిదర్శనము? మేము ముస్లిం సమాజంలో ఉన్నాము అన్న విషయానికి నిదర్శనమా? లేదులే ఏమవుదులే అనుకున్న విషయానికి నిదర్శనమా? అల్లా క్షమించాలా వద్దన్న నిర్ణయము ఆయనది. అందులో మేము చేసే తప్పులను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు అంటే అస్సలు క్షమించడు.